Welcome to Praja Prakasam News. Pernamitta గ్రామంలో ఉన్న చెరువు మధ్యలో నుండి వేస్తున్న BPCL పైప్ లైన్ వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతారని ఈరోజు ఒంగోలులోని జిల్లా కలెక్టరేట్ నందు పెర్నమిట్ట గ్రామ రైతులతో కలిసి జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణయ్యని కలిసి BPCL గ్యాస్ పైప్ లైన్ను చెరువుకు ఊరికి దూరంగా వేయాలని జాయింట్ కలెక్టర్నకు ఈ గ్యాస్ పైప్ లైన్ వల్ల స్థానిక రైతులు పడే ఇబ్బందుల గురించి సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బి.ఎన్.విజయ్ కుమార్ వివరించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ బీపీసీఎల్ ప్రతినిధులతో త్వరలోనే సమావేశం ఏర్పాటు చేసి సమస్య పరిష్కరిస్తానని ఆయన తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నియోజకవర్గం రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉంది. అక్కడ one ninety five acres tank ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. రాబోయే కాలంలో ఎస్ఎస్ ట్యాంక్ చేయాలని పేర్నమిట్ట చెరువు, దాని మధ్యలో నుంచి బీపీఎల్ గ్యాస్ లైన్ ప్రపోజ్ చేశారు. అది పొల్యూషను, అందులో వాటర్కి డ్రింకింగ్ వాటర్ ప్రపోజ్ చేసే దాంట్లో పైప్ లైన్ వెళ్ళటం మంచిది కాదు.
సరిగ్గా పైకి.
అందుకని రైతులతో పాటు మేమందరూ వెళ్ళి జేసీ గారికి ఇష్యూని తీసుకొని వచ్చాము. తొందరలో బీపీఎల్ BPCL వాళ్ళతో, అధికారులతో, ఇతర కన్సర్న్ పార్టీస్తో ఒక మీటింగ్ అరేంజ్ చేసి ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పారు జేసీ గారు.
జాగ్రత్త, ముందుకు పెట్టు, దూరంగా పెట్టు.
దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. మెయిన్ ఇష్యూ ఏంటిదంటే వన్ నైంటీ ఫోర్ ఏకర్స్ ఉన్న చెరువు, వాటర్ చెరువుని ఎస్ఎస్ ట్యాంక్ రాబోయే కాలంలో ఎస్ఎస్ ట్యాంక్ చేసే చెరువులో మధ్యలో బీపీఎల్ గ్యాస్ పైప్ అంటే అది చాలా ప్ర ప్రమాదకరమైంది. అందులో ఎన్వైరన్మెంటల్ ఫ్రెండ్లీ కాదు. అలాంటిది కొద్దిగా దూరంగా, ఊరు దూరంగా వెళ్తే మంచిది. సో అందుకని ఏంటిదంటే అదే కాకుండా అక్కడ ఉన్న ల్యాండ్ ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. కావాల్సిన ఆ ల్యాండ్ ప్రైజెస్ ముప్పై లక్షలు, ఇరవై లక్షలు ఉన్నది చూపించి ఆ పైప్ లైన్ వేశారు. ఇటు ఎన్వైరన్మెంటల్గా, రెండో విధాలుగా రైతులు దీని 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 విషయంలో చాలా నష్టపోతూ ఉన్నారు. అందుకని ఇదంతా గ్రోయింగ్ ఏరియా కాబట్టి కొద్దిగా ఆ వాటర్ ట్యాంక్లో నుంచి, ఎస్ఎస్ ట్యాంక్లో నుంచి ఈ పైప్ లైన్ తప్పించి కొద్దిగా దూరంగా వేయమని మా ప్రపోజల్స్ ఉంది. జేసీ గారు కూడా ఈ విషయము విన్నారు, సానుకూలంగా స్పందించారు. రాబోయే కాలంలో బీపీసీఎల్ వాళ్ళతో మీటింగ్ పెట్టి ఇది పరిష్కరిస్తానని మేము ఆశిస్తాం.